Anantapuram జిల్లా రాప్తాడులో జర్నలిస్టుపై జరిగిన దాడిని ఖండిస్తూ తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో జర్నలిస్టులు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన తెలియజేశారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి సూళ్లూరుపేట ఆర్డీఓ చంద్రముని, ఎంఆర్ఓ గోపాలకృష్ణలకు మెమోరాండం అందజేసి దాడికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జర్నలిస్టులు పాల్గొన్నారు.
రాప్తాడులో జరిగిన విలేకరులపై దాడిని ఖండించండి, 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 ఖండించండి.
నిన్న అనంతపురం జిల్లా రాప్తాడులో అధికార పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమానికి మన ఆంధ్రజ్యోతి జర్నలిస్టు కవరేజ్కి వెళ్తే అతని మీద మూకుమ్మడి దాడి చేశారు అధికార పార్టీ కార్యకర్తలు.
ఆయన ప్లేస్లోకి మనం వచ్చి మనం జరపమంటే ఈ చెయ్యి పడిని పాక.
దీన్ని మన ఏపీడబ్ల్యూజే తరఫున, సూళ్లూరుపేట జర్నలిస్టుల యూనియన్ తరఫున ఖండిస్తున్నాము. ఎవరైనా సరే జర్నలిస్టుల జోలికి వస్తే ఊరుకునేది లేదు. ఖబర్దార్, ఎవరైనా సరే వెంటనే ఆ కృష్ణ అనే వ్యక్తి మీద దాడి చేసిన, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్టు చేయాలని మేము కోరుతూ ఉన్నాం.
కవరేజీ కోసం వెళ్ళిన ఒక విలేకరిని వాంటెడ్గా దాడి చేసినట్టుగానే ఉంది అది.
అన్నా, వెనక్కి రానా.
ఇటువంటి సంఘటనల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుండటం కూడా చాలా దురదృష్టకరం. దాడి చేసిన వాళ్ళని శిక్షించాలని అందరినీ ప్రభుత్వ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఏబిఎన్కు సంబంధించినటువంటి ఒక విలేకరి ఫోటోలు తీస్తున్నటువంటి సందర్భంగా కృష్ణ అనే కెమెరామ్యాన్పై అమానుషంగా దాడి చేయడం జరిగింది. ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో ప్రజాస్వామ్యం అమలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో విలేకరులపై దాడి చేయడం అనేది నిజంగా కూడా ఇప్పుడున్నటువంటి రోజుల్లో చాలా అమానుషమైనటువంటి చర్యగా విలేకరులు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ దాడిని ఖండిస్తున్నాం. సంబంధిత అధికారులు అనంతపూర్ రాప్తాడులో జరిగినటువంటి కార్యక్రమంలో దాడి చేసినటువంటి వారిని అరెస్ట్ చేసి విలేకరులకు న్యాయం చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున మరీ మరీ కోరుకుంటున్నాం.